పట్టుకుపోయారు అంటే వాడెవడో పెద్ద రౌడీ అయి ఉంటాడన్నమాట.
రౌడీయో బేకువో కాకపోతే తమలాంటి వారిని చవట అని.
నా ఉద్దేశంలో శాస్త్ర ప్రకారం ఆ హరిగాడు జైల్లో నుంచి పరారయ్యొచ్చిన ఖైదీగాడైతాడు. ఏమిటే?
ఏంటి ఏంటయ్యా ఈ ఘోరం? పోలీసులకే పులిహారెట్టేశావా?
పులిహోర పెట్టడమే కాదు, వీళ్ళని పులుసు కార్పించేశాను. ఎందుకో తెలుసా? వీళ్ళు నిజమైన పోలీసులు కారు గనక. రాయ్, మీరు ఎవరో, ఎవరు మిమ్మల్ని పంపించారో వీళ్ళందరికీ తెలిసేలా చెప్పకపోతే మీ బంతగిన కీళ్లు తీసి బంతడాడేస్తాను. చెప్పండి.
ఈయన గారే డబ్బిచ్చి హరిబాబుని చంపమన్నారండి. అదిగో ఆయిల్ అంటే.
విన్నారుగా? ఊరి నుంచి బయటికి పంపిందే కాకుండా మనుషులు పంపి గిరినన్ను చంపించాలనుకున్నాడంటే కారణం ఏమై ఉంటుంది? అతని పాపాలు తప్పులు నేను బయట పెడతానేమోనన్న భయంతోనే ఈ పని చేశాడు. ఏమైనా ఈ కారణంగా అసలు దుర్మార్గుడు ఎవరో మీకు తెలిస్తే నాకు అంతే చాలు. రాయుడు, ఆ ధర్మపీఠం మీద కూర్చుని నీ వంశోద్ధారకు చేసిన ఈ ఘనకార్యానికి శిక్ష ఎవడో చెప్పు.
కూర్చోనక్కర్లేదు. గిరి,
పిలిచారా నాన్న?
నువ్వు వేసిన దిక్కుమాలిన దరిద్ర కొట్టేతులన్నీ బెడిసికొట్టాయి. నా పెద్ద మనిషి నిలబెట్టుకోవడానికి నేను సాచి లెంపకాయ కొట్టాల్సి వచ్చింది, కొట్టాను, తప్పలేదు. ఇదిగో చూడు, నువ్వు ఈ ఊళ్ళో ఉంటే నేను తలెత్తుకు బతకలేను. నా మాటిని మీ అమ్మమ్మ గారి ఇంటికి ఆ టౌన్కి తగలడు. ఇదిగో అక్కడ నువ్వు తిని కూర్చోవడం కాదు, కొంచెం శంపడాలి.
ఏమిటది?
ఏంటంటే ఆ ముసలయ్యగాడు ఇల్లు బేరంటడం, దాన్ని నేడు కొండం దగ్గర నుంచి కూడా నాకు రకమైన అనుమానం పీకుతుంది. ఆ ముసలయ్యగాడు టౌన్లోనే ఉన్నట్టు మనకు ఒక కబురు వచ్చింది. అంచేత నువ్వు సందులు గొంతులు పేటలు శమనుకోకుండా తిరిగి రాత్రింబగళ్ళు ఆ ముసలయ్యగాడు ఏంటో, ఎక్కడుంటాడో, ఆడి పరిస్థితి ఏంటో వాకప్ చేసి చెప్పాలి. అప్పుడైనా నాకు ప్రయోజకుడైన కొడుకుంటాడని సంతోషిస్తాను. ఏంటి?
అలాగే. ఏ ఏమిటి ఇదంతా?
పాపం ఇన్నాళ్ళకు నువ్వు జైల్లోంచి బయటకు వచ్చినందుకు చిన్న సన్మానం.
ఎందుకని?
ఊళ్ళో ఉన్నప్పుడు రుస్తుములే బ్రతికావు, అన్యాయంగా జైలు పాలయ్యావు. అందుకు మేము పోతుంటే ఎవడో కుర్నాయాలు వచ్చి నేనే రుస్తుములని నానాలరీ చేస్తున్నాడు.
నేను బతుకుండగా మన ఊళ్ళో మరో రుస్తుమా? ఆ లుచ్చగా బచ్చగా టాపు లేపేస్తాను. పదండి.
ఏమిటి కొంపలు మునిగిపోయినట్టు హడావిడిగా వచ్చావు? మళ్ళీ మీ నాన్న ఏదైనా ఘనమైన దుర్మార్గం చేస్తున్నాడా
ఏదో చేస్తారేమోనని అనుమానంగా ఉంది.
అని నువ్వెలా అనుకుంటున్నావు?
హత్య చేసి జైలు శిక్ష అనుభవించిన రుద్రయ్య అనే గూండాని పట్నం నుంచి పట్టుకొచ్చారు.
ఏ ఆ గూండాగాడితో మీ నాన్న ఏమైనా గోళీ ఆడాలనుకుంటున్నాడా?
షో, వేళాకోళం కదా హరి. ఆ రుద్రయ్యని నీ మీద కుసుగులిపి నీకేదన్నా ప్రమాదం కలిగిస్తారేమోనని భయంగా ఉంది.
చూడు చక్కని చుక్క, అందమైన అమ్మాయి పక్కన ఉండగా వయసులో ఉన్న అబ్బాయి ఆలోచించాల్సింది ప్రమాదాల గురించి కాదు.
మరి
ప్రమోదాల గురించి అంటే చెప్పనా?
అంటే?
ఏమండి, ఇది విన్నారా?
ఏమిటి?
శిక్ష పూర్తయి జైలు నుంచి విడుదలైన మీ తమ్ముణ్ణి ఆ రాయుడు తన వాళ్లతో ఇంటికి పిలిపించుకున్నాడంట.
పొన్నయ్య చెప్పాడులే.
అయినా నాకు తెలియక అడుగుతాను, ఉన్నట్టుండి రుద్రయ్య మీద ఇంత అభిమానం పుట్టుకొచ్చిందేమిటి?
అభిమానం కాదే, అది ఈ ఊరుకు పట్టిన దురదృష్టం. రాయుడు రుద్రయ్య ఏకమయ్యారంటే నొప్పుకు గాలి తోడైనట్టే. ఏం ప్రళయం ముంచుకొస్తుందో ఏమో.
ఒరే రుద్రయ్య బాబు, చికెన్ ముక్కను కటిక్కిన కొరికేయడం కాదు, ఆ అరిగాడిని పేక్ కొరికేసి రక్తం తాగేయాలరా.
ఆ నా బొంద, జైల్లో చెప్పకూడదు తిని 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 పలా మీద రెచ్చిపోతున్నాడు తప్ప హరిగాన్ని ఏమీ చేయలేడు. పైగా వాడే మనోడిని నవిలి ఊసేస్తాడు.
చూడండి, సచ్చేసేటి ఆయన తీసుకొచ్చి సొంత కొడుకులో పేనం పెట్టి చూసుకుంటుంటే ఏంటి అశుభ మాటలు?
అది కాదండి,
నోర్మి. వాడికి చికెన్ పులావ్ అంటే ఎంత ఇష్టం, నీకు మామిడి తండ్రన్నా అంత ఇష్టం కదా.
అయ్యి బాబు నా ప్రాణం కాదండి.
అదే ఇట్టించేస్తాను.
అయ్యి బాబు వద్దండి బాబు. అరే హృదయ,
లుచ్చక బచ్చ, వచ్చినప్పటి నుంచి నా జబసతుని శంకిస్తున్నావు. శాంపుల్గా నీ
ఈసారి వదిలేసి అవసరం వచ్చిన చెప్తాను, ఆగు. ఇదిగో, నువ్వు తాగవలసినంత తాగేసి తినవలసినంత తినేసి ఆ అరిగాన్ని గోళంగా కొట్టించి
చూస్తా ఉండండి. ఇయాలతో ఆ లుచ్చక బచ్చగాడి బతుకు కథం కబురెట్టండి నాయాలకి. ఇది ఈ rustum రుద్రయ్య గాడి సెంటర్లో ఛాలెంజ్.
అంబికా లింగం అందించే శుభవార్త అందించే.
హరిబాబు, పట్నం నుంచి వచ్చే రుద్రయ్య గారు నీకు మాట చెప్పమన్నాడు.
ఏమని?
దమ్ము ధైర్యం ఉన్న మగాడు అయితే ఆడి మీద కాలు దువ్వాలంట, లేదంటే ఆడి కాలు మీద దండం పెట్టాలంట. ఛాలెంజ్ చేస్తున్నాడు.
నాతోనే ఛాలెంజ్?
ఛాలెంజ్ ఛాలెంజ్. ఈ ఓల్ ఆంధ్రదేశంలో ఏ లుచ్చక బచ్చగాడితోనైనా సరే ఈ రుద్రయ్య ఓపెన్ ఛాలెంజ్.
ఇదిగో, నువ్వు ఊరికి ముందే ఇలా రెచ్చిపోయి వాగుతూ ఉంటే శాస్త్ర ప్రకారం మొదట ఆయాసం వస్తుంది, ఆ తర్వాత వాడు వచ్చే వాటికి అబ్బా అనాల్సి వస్తుంది. ఏమిటి?
రై తీతు ముందుగా నువ్వేనా లుచ్చక బచ్చగడివి? నన్నే దెబ్బతీయాలనుకుంటున్నావు అన్నమాట.
ఆ లుచ్చ కోతలాపు, దెబ్బ తీస్తానో లేదో ఇప్పుడే చూపిస్తా. అగా ప్రజలందరికీ, పెద్దలు అనిపించుకునే వారికి నేను ఒక మాట చెప్పాలి. ఈ పందెంలో నేనే నెగ్గితే నన్ను మీలో ఒకడిగా, మీ వాడిగా చూసుకోవాలి.
లేకపోతే
ఈ ఊరే వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాను. సమ్మతమేనా?
అలాగేనని తీర్మానించడమైనది.